Audio Jungle.
Magunta Parvathamma గారు స్వర్గస్తులైనారంటే కావలి నియోజకవర్గం ప్రజలు, జిల్లా వాసులకు బాధాకరం. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. Kalagunta Madhubabu Naidu, ex Somasila project chairman.
నిలబడిపోయిన ఒక మంచి మనిషి. ఉన్న శాసనసభ్యుల్లో కావలి గతంలో చేసిన శాసనసభ్యులందరిలో కూడా ఒక మంచి శాసనసభ్యులుగా ఆమె చేసిన సేవలు ఇప్పటికీ కావలి నియోజకవర్గంలో కొనియాడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మాగుంట పార్వతమ్మ గారు లేరు అన్న శబ్దం ఈరోజు కావలిలో చాలా మందిలో చాలా బాధాకరమైన రోజుగా వర్ణిస్తూ ఉన్నారు. దీంట్లో ఆమె చేసిన అభివృద్ధిలో కానీ గతంలో ఈ రోజుకి స్మరించుకునే పరిస్థితులు ఉన్నాయి. ఎవరు ఆమె దగ్గరికి వెళ్ళినా బాబు అమ్మ అంటూ ఆప్యాయంగా పలకరించే ఒక అమ్మలాగా ప్రవర్తించిన మన కావలి మంచి శాసనసభ్యుల్లో ఒక శాసనసభ్యులుగా ఆమె ఉండటం ఈరోజు దురదృష్టకరం, బాధాకరం. ఆమెకి భగవంతుడు ఎప్పుడు మంచి ఆత్మకి మంచి పవిత్రత చేకూరి ఆమె ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటూ ఉన్నాను.